హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది సండే వ్లాగ్ అండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సండే ఫంక్షన్కి అయితే ఆఫ్టర్నూన్ వెళ్ళామని. అక్కడ ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నేను వంట అయితే ఏం చేయలేదండి. ఇంకా ఫంక్షన్కి వెళ్ళి తినేసి అయితే వచ్చాము. ఇంకా నైట్ అయితే మా బావ అయితే చికెన్ తీసుకొచ్చారు. ఇంకా నేను ఇక్కడైతే chickencurry కోసం అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంకా మన వీడియో అయితే ఇక్కడ నుంచి అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సండే అంటేనే స్పెషల్ డే. ఇంకా స్పెషల్ డే అంటే ఇంకా ఏదో ఒకటి ఎన్వి అయితే ఉండాల్సిందే. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారు. నాకు ఎక్కువ ఎన్వీలో చికెన్ అంటేనే చాలా ఇష్టం. ఇంకా నేను ఏ కర్రీలో కూడా అయినా చికెన్ అంటేనే ఎక్కువగా తింటాను. అయితే ఇక చికెన్ అయితే నేను రకరకాలుగా అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఒకటే టైప్లో చేస్తుంటే మనకు బోర్ కొడుతుంది కదా. ఇంకా చికెన్ అయితే నేను రకరకాలుగా అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే నేను చికెన్కి అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. అల్లం పచ్చిమిరపకాయ అలాగే టమాటాలు అయితే వేసాను. వేసి మిక్సీ అయితే గ్రైండ్ చేస్తాను. నైట్ అయితే chickencurry అయితే చేశాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వేడివేడిగా chapathi చేశానండి. chapathi అను chickencurry కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఎవరైనా తినకపోతే ఒకసారి తిని చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. chapathi అంటేనే నాకు మా బ్లెస్సీ పాప అయితే గుర్తుకొస్తుందండి. ఇంకా ఎప్పుడు chapathi చేసినా నేను పిండి కలపటం మట్టుకే నా డ్యూటీ అండి. ఇక ఎప్పుడు chapathi తనే చేస్తుంది. నాకైతే ఎలాగూ రౌండ్గా చేయడం రాదండి. మా బ్లెస్సీ పాపకు వచ్చినట్టు కూడా నాకైతే chapathi చేయటం రాదు. ఇంకా అందుకని మా బ్లెస్సీ పాప అయితే బాగా చేస్తుంది రౌండ్గా. ఇంకా ఎప్పుడు chapathi చేసినా మా పాపే చేస్తుంది. మార్నింగ్ మా బ్లెస్సీ పాప chapathi చేసినప్పుడు చూడాలండి మా బావ ఎక్స్ప్రెషను. చూసావా చిన్న పాప ఎలా చేస్తుందో, నీకు ఇప్పటికీ chapathi చేయడం రాదు అన్నట్టుగా అయితే చూసారండి. నాకైతే చాలా ఫన్నీగా అనిపించిందండి. ఇంకా నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగా చేస్తుంది. నాకు కూడా అంత రౌండ్గా చేయడం రాదు, చేస్తాను కానీ అంత రౌండ్గా అయితే రాదు. కానీ తను రౌండ్గా చేస్తుంది, చక్కగా నీట్గా ఉంటుందండి. chapathi చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే నేను ఎక్కువ chapathi చేసినప్పుడు మాత్రం మా బ్లెస్సీ పాపకి చేయటానికైతే ఇస్తాను. చిన్నప్పటి నుంచే పిల్లలకైతే చిన్న చిన్న పనులైతే నేర్పించాలండి. ఒకేసారి పెద్ద అయిన తర్వాత నేర్చుకోవాలన్నా వాళ్ళు నేర్చుకోలేరు. నేను చిన్నప్పుడు అసలు పని చేసేదాన్ని కాదు. ఇంకా నాకు మ్యారేజ్ అయిన తర్వాత నాకు అసలు వంట చేయటమే వచ్చేది కాదు. అసలు ఎంత ఇబ్బంది పడేదాన్ని అంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడేదాన్ని వంట చేసే విషయంలో. ఇంకా అలాంటి పరిస్థితి అయితే మా పిల్లలకి రాకూడదని ఇప్పటి నుంచి నేనైతే మా పిల్లలకైతే చిన్న చిన్న పనులైతే నేర్పిస్తాను. ఇంకా అలా నేర్పించడం కూడా మనకు కూడా చాలా మంచిదండి.
కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకైతే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ముక్కలను అయితే ఎర్రగా మగ్గించుకోవాలి. ఇక్కడైతే నేను ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఎంత మగ్గితే అంత బాగుంటుందండి chickencurry. ఎక్కువగా నీట్గా అయితే మగ్గించుకోవాలి. అందులోకి పావు స్పూన్ అయితే పసుపు వేసాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలు అయితే త్వరగా అయితే మగ్గుతాయి. ఆనియన్ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి అల్లం, వెల్లుల్లి, టమాటా వేసి అయితే గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన ఆ పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే ఎంత వేపుకుంటే మనకి ఫ్లేవర్ అయితే అంత బాగుంటుందండి. ఎందుకంటే మనకు పచ్చివాసన రాకుండా ఉంటేనే మనకి chickencurry అయితే బాగుంటుంది. ఈ వీడియోలో మీకు ఒక సీక్రెట్ అయితే చెప్తాను. టమాటా అంటే అసలు మా బావకు నచ్చదండి. ఏ కర్రీలో టమాటా వేసినా మా బావ అయితే తినరు. ఇంకా నేనైతే చికెన్ కర్రీలో మా బావకు తెలియకుండా ఇలాగ పేస్ట్ చేసి అయితే chickencurry అయితే చేస్తాను. మా బావకి టమాటా ముక్క కనిపిస్తే ఆ కర్రీని అయితే అవాయిడ్ చేస్తారు. ఇంకా ఇప్పుడైతే ఈ వీడియో చూస్తే మా బావకైతే తెలిసిపోతుంది ఇలా టమాటా పేస్ట్ చేసి వేసానని. ఇదే ఫన్నీగా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, నువ్వు తినని కర్రీ కూడా నేను నీతో తినిపిస్తున్నాను కదా అనేసి నేను మనసులో అయితే అనుకుంటాను. అలాంటి ఫన్నీ మూమెంట్స్ ఉంటాయి కదండి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి నేను 1 కేజీ చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే కర్రీని తిప్పుకొని ఉడకనివ్వాలి. మనకి చికెన్లోకి అయితే వాటర్ అయితే వస్తుంది. chickencurry అయితే మంచిగా ఉడుకుతుందండి. ఇంకా నేనైతే రైస్ అయితే కడిగి పెట్టాను. ఒక పక్క కర్రీ స్టవ్ మీద వేసాను కదా, ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాను. కర్రీలో వచ్చిన వాటర్ మొత్తం డ్రై అయినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. నేను అందులోకి 3 స్పూన్స్ అయితే కారం వేస్తున్నాను. నాన్ వెజ్ కర్రీస్లోకి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. అప్పుడే మనకు నీచు స్మెల్ అనేది రాకుండా కర్రీ బాగుంటుందండి. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం లైట్గా అయితే వాటర్ యాడ్ చేసుకుందాము. కారం అయితే మగ్గిందండి. అందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ అయితే వేసాను. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 15 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అప్పుడు మనకి చికెన్ అనేది మంచిగా ఉడుకుతుంది. కొంచెం నేను కర్రీ అయితే కొంచెం గ్రేవీలాగా చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ chapathi చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి కొంచెం గ్రేవీగానే ఉంచుతాను.
అలాగే అందులోకైతే 1.5 స్పూన్ అయితే ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ధనియాల పొడి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఆ ధనియాల పొడి అయితే యాడ్ చేశాను. ధనియాల పొడి వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఉడకనివ్వాలి. ధనియాల పొడి ఫ్లేవర్ కూడా మనకి కర్రీకి అయితే బాగా పడుతుంది. ఉడుకుతున్న చికెన్ కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేశాను. కొత్తిమీర యాడ్ చేసిన వీడియో అయితే స్కిప్ అయింది. ఇక్కడైతే కొత్తిమీర అయితే వేశాను. ఫైనల్లీ చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిందండి. అందులోకి నేను 1 స్పూన్ అయితే గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే గరం మసాలా అయిపోయిందండి. ఇంకా షాప్ నుంచి అయితే తీసుకొచ్చారు. ఇంకా అదే గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసిన తర్వాత 2 నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. ఇంకా ఒక పక్క అయితే నేను కర్రీ ఉడుకుతుంది, మరో పక్క అయితే ఇంకా రైస్ పెట్టాను కదా, ఇంకా రైస్ కూడా ఉడుకుతుందండి. ఇంకా వేడివేడిగా కర్రీ అను రైస్ ఉడికితే తినేయటమే. ఫైనల్లీ వేడివేడి చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. చూసారా గ్రేవీ లాగా ఉంది. ఇలా గ్రేవీలాగా ఉంచుకుని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. వేడి వేడి చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిందండి. ఇది రైసు చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ప్రజెంట్ అయితే రైస్లో అయితే తింటాము. మార్నింగ్ అయితే ఇంకా నేను chapathi చేస్తానండి. ఇంకా చపాతీలో అయితే కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. రేపు చపాతీలు అయితే తినేటప్పుడు కూడా రేపు వీడియో కూడా చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ వీడియో అండి. ఇక్కడైతే నేను chapathi పిండి అయితే కలిపాను. 2 కప్స్ అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అందులోకి కొంచెం ఆయిల్ వేసాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేశాను. సాల్ట్ వేసుకుని వాటర్ పోసుకుంటూ ఇలాగ ముద్దలాగా అయితే కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న గోధుమ పిండి ముద్దనైతే పక్కన పెట్టుకుని 10 నిమిషాలు అయితే ఉంచాలండి. ఇలా పక్కన పెట్టి ఉంచితే మనకి చపాతీలు అనేవి సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. నేను ఎప్పుడు chapathi పిండి కలిపినా పక్కన పెట్టి ఇలా 10 నిమిషాలు అయితే పక్కన పెడతాను. అలా పెడితే మనకి చపాతీలు చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇక్కడైతే మన బ్లెస్సీ పాప అయితే తన డ్యూటీలోకి అయితే వచ్చేసిందండి. ఇక్కడ నేను chapathi పిండి కలిపి పక్కన పెట్టాను కదా, ఇంకా నేను ఇక్కడ chapathi పిండి కలిపాను అనేసి తనైతే ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా చపాతీలు అయితే చేస్తుంది. చూసారు కదా, చాలా చపాతీలు అయితే చాలా రౌండ్గా చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది. తను chapathi చేస్తుంటే నేను ఒక పక్క అయితే కాలుస్తున్నాను. ఇంకా కాల్చిన తర్వాత మా చిన్న పాపకను మా బావకైతే పెట్టాలి, వాళ్ళైతే తింటారు.
ఇక్కడైతే మన blessypapachesinachapathi అయితే కాలుస్తున్నాను. స్టవ్ మీద అయితే పెనం పెట్టాను. పెనం అయితే హీట్ అయిందండి. chapathi వేసి నేనైతే కాలుస్తున్నాను. ఇంకో మరో పక్క అయితే నేను నైట్ చేశాను కదా chickencurry, అదైతే వేడి చేస్తున్నాను. ఇంకా ఈ రోజైతే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంకా chapathi chickencurry అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా నైట్ చేసిన chickencurry ఉందండి. ఇంకా కర్రీ కూడా వేడైతే చేస్తున్నాను. ఇంకా ఒక పక్క chapathi కూడా కాలుస్తున్నాను. ఇంకా chapathi కాల్చిన తర్వాత ఇంకా మా బావకైతే పెట్టిస్తాను. మా బావ తిని ఇంకా షాప్కి అయితే వెళ్తారు. ఒక chapathi అయితే కాల్చాను. ఇంకా రెండో chapathi కూడా కాలుస్తున్నాను. కాల్చిన తర్వాత ఇంకా కర్రీ కూడా వేడయింది. ఇంకా మా బావకైతే పెట్టిస్తాను. ఇక్కడ మా blessypapa అయితే chapathi అయితే చేస్తుందండి. నాకు మా బ్లెస్సీ గాడు పని చేస్తూ ఉంటే చాలా ముచ్చట అనిపిస్తుంది. అసలు తను చాలా వంటల విషయంలో అయితే చాలా ఎక్స్పర్ట్ అండి. చిన్న చిన్న తన వయసు ఏజ్ చిన్నదే కానీ తను వంటల విషయంలో చాలా ఎక్స్పర్ట్ అనమాట. ప్రతి వంట కూడా ఒకసారి చూసిందంటే సెకండ్ టైం చేయటానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా బాగా చేస్తుందండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మేము chapathi chickencurry అండి. ఇంకా chapathi chickencurry కాంబినేషన్లో అయితే మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడు మీకు వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు వెంటనే నా వీడియో అయితే మీరు చూసేయచ్చు. Thanks for watching. Bye friends, bye.